నువ్వు స్టార్ట్ అంటే నమస్తే, నేను tatamsetty nagendra, రాష్ట్ర కార్యదర్శి, కడప జిల్లా.
Start sir.
ఈరోజు ముఖ్యమంత్రి గారు ఒక హాస్యాస్పదమైన మాట అన్నారు. పదే పదే ఆయన స్థాయిని తగ్గించుకుంటూ మేము ఎన్నిసార్లు మాట్లాడినా మేము కూడా మాట్లాడతామంటూ ఉన్నా కానీ చిన్నపిల్లవాడి మనస్తత్వం వల్లే దత్తపుత్రుడు దత్తపుత్రుడు అంటున్నారు. మేమే ఎన్నోసార్లు చెప్తున్నాం, మేము కటకటాల పుత్రుడు, అవినీతి పుత్రుడు, దివాలా పుత్రుడు, రాష్ట్రాన్ని దివాలా తీసిన దివాలా పుత్రుడు, ఇలా 100 రకాల పేర్లతో పిలుస్తున్నాం. ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రజలందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు తెలుగుకు పట్టిన తెగులు, ఈ రాష్ట్రంలో తెలుగు భాషకు పట్టిన తెగులు మన తెలుగు రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండడం. రైతు భరోసా డమ్ము అంట, అదేందో మనకు తెలియదు. అంతకుముందు గతంలో ఒకసారి నాణ్యమైన కరెంట్ అన్నాడు, కరెంటులో ఎన్ని నాణ్యాలు ఉంటాయనేది మనకు తెలియదు. ఇలా తప్పులు మాట్లాడుతూ పాస్బుక్ అనలేక ఆయన పడిన పాటలు చూస్తూ ఉంటే మాకుంది. ముఖ్యంగా మేము ఏమంటున్నామంటే, గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వినండి, మీరు మాట్లాడినది ఏమన్నారంటే ఒక్క కౌలు రైతు కూడా లేదు. ఈరోజు మేము janasena party నుంచి అడుగుతున్నాం, మీ పార్టీ, మీ నాయకులు, మేము మీ పోలీస్ స్టేషన్లలో రిజిస్టర్ అయినటువంటి పోలీసు రికార్డుల్లో ఉన్నటువంటి కౌలు ఆత్మహత్యలకే మా నాయకుడు డబ్బులు ఇస్తున్నాడు. ఈ విషయాన్ని మీరు పోలీసు రికార్డుల నుంచి తెప్పించుకోండి. ఇది నిజమని తెలిస్తే మీ పార్టీ, మీ నాయకులు తలకాయ ఎక్కడ పెట్టుకుంటారో అని చెప్పి మేము ఈరోజు సూటిగా ప్రశ్నిస్తున్నాం. మీరు కౌలు రైతులు కనపడలేదండి, ఎలా కనిపిస్తారండి చనిపోయిన వాళ్ళు? మీకు కౌలు రైతులు కనపడాలంటే pawan kalyan గారు చూపెట్టలేరు. మీ బావ అనిల్, బ్రదర్ అనిల్ని పిలిపించుకొని ప్రేయర్ చేసి చూడాలి. ఆత్మలతోనే ఏదో మాట్లాడుతున్నారు. ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు? గౌరవమైన ముఖ్యమంత్రి స్థానంలో ఉండి మీరు కౌలు రైతులు కానీ ఆయన సొంత డబ్బు 30 కోట్ల రూపాయలు ఇస్తే 30 పైసలు అభివృద్ధి చేయని మీరు, 30 పైసలు ఏనాడు దానం చేయని మీరు మా నాయకుడి గురించి మాట్లాడుతున్నారా? మీకు చేవలేని చేతగాని దద్దమ్మ మంత్రులను పెట్టుకొని ఒక సెకండ్ అభివృద్ధి లేకుండా మీరు మాట్లాడుతున్నారు. ఈ రోజు కౌలు రైతుల విషయంలో janasena party, ప్రతి జనసేన కార్యకర్త మీకు రాష్ట్రం అంతా తిప్పి తిప్పి చూపించడానికి సిద్ధంగా ఉన్నాం. లేదా నెక్స్ట్ మళ్ళీ మా నాయకుడు pawan kalyan గారి కౌలు రైతులకు పంచేటప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారిని కూడా మేము ఆహ్వానిస్తున్నాం. మీరు వచ్చి చూడండి, ఆ రోజు ఆ కౌలు రైతుల భార్యల బిడ్డల వాళ్ళ కష్టాలు వ్యధలు వినమని మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం.
పెద్దలు ముకరం గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. నేను మీ ముకరం చాంద్ సయ్యద్, రాజంపేట పార్లమెంట్ ఇన్ఛార్జ్, రాష్ట్ర కార్యదర్శిని, janasena party. ఈరోజు ముఖ్యమంత్రి సాక్షాత్తు ముఖ్యమంత్రి గారి ఫేస్లో janasena భయం పట్టుకున్నది. janasena party జనసేనాని కౌలు రైతు భరోసా యాత్రతో పూర్తిగా దిమ్మ తిరిగి షాక్లో ఉన్నట్టు రాష్ట్ర ప్రజలు గుర్తిస్తున్నారు. ముఖ్యమంత్రి వర్య మాట్లాడే మాటల్లోనే తడబడుతున్నారు. అయ్యా ముఖ్యమంత్రి గారు, కౌలు రైతులు కాకుంటే మాకేమన్నా పని లేక పనిపాట లేకుండా ఊరికే తిరుగుతున్నాం అనుకుంటున్నారా? ఈ రాష్ట్రంలో రైతుల పాలిట పెద్ద అన్నగా, ఒక పెద్ద దిక్కుగా జనసేనాని ప్రయాణం ఏ విధంగా సాగుతుందని ఒక తూరి మన రాష్ట్ర ప్రజానికానికి అడగండి, తెలుస్తుంది. అయితే మీ నాయకులు ఎవరైతే గడప గడప వైఎస్ఆర్సీపీ కార్యక్రమం తీసుకెళ్లారో మీ పరిపాలన ఏ విధంగా ఉందనేది ప్రజలు బాగా వాళ్ళకు తెలియజేస్తున్నారు. వాళ్ళకు కూడా అడిగి కనుక్కోండి. అంతేగాని మాటి మాటికి మీరు దత్తపుత్రుడు దత్తపుత్రుడు అంటే రాష్ట్ర వ్యాప్తంగా మేము ఆందోళన చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఇది మాత్రం జ్ఞాపకం పెట్టుకోండి. దత్తపుత్రుడు కాదండి ఆయన, మీకు రంకుమొగుడు అని చెప్పి మేము చెప్పగలుగుతాం. చెప్పాల్సిన వర్డ్ కూడా అదే. ఎందుకంటే రంకుమొగుడుతోనే మీకు భయం పుట్టుకోవచ్చింది. కరెక్ట్ గా సూటబుల్ వర్డ్ దత్తపుత్రుడు కాదు pawan kalyan గారికి. మీరు మీ నోట రావాల్సింది మీకు రంకుమొగుడు. ఎందుకంటే ఆ విధమైనటువంటి కార్యక్రమము, ఆ చరిష్మా కలిగిన నాయకుడు మా నాయకుడు. మీరు మాటి మాటికి దత్తపుత్రుడు అంటే మా నాయకులు కాదు కదా, మా కార్యకర్తలు కూడా మిమ్మల్ని ఎత్తిపోయాల్సి వస్తుంది. అందువల్ల మాట్లాడేటప్పుడు ఆ స్థాయికి దిగజార్చి మాట్లాడడం అనేది మీరు ఉండే స్థాయి ముఖ్యమంత్రి స్థాయి. మేము మాట్లాడాలన్నా మాకు మా యొక్క నాయకులు ఇచ్చినటువంటి సైక్యత అడ్డం వస్తుంది. ఎందుకంటే మేము వల్గర్గా మాట్లాడాలంటే మాటలు దండిగా ఉన్నాయి, కానీ మేము మాట్లాడలేకపోతున్నాం. ఎందుకంటే మా నాయకుల క్రమశిక్షణ అటువంటిది. ఈరోజు ఒక వర్డ్ యూజ్ చేశాను. ఈ వర్డ్ మీకు చాలా చాలా బాగా సూటబుల్ అవుతుందని చెప్పి కూడా నేను అనుకుంటున్నా. ఎందుకంటే సార్ దత్తపుత్రుడు కాదండి, వైఎస్ఆర్సీపీకి రంగులో కూడా అని చెప్పండి, బాగుంటుంది. అంతేగాని మీరు సారి సారికి ఆ మాట అంటే బాగలేదు. మీరు ఒక ముఖ్యమంత్రిగా మీ స్థాయిని దిగజార్చుకొని మీరు మాట్లాడడం ఈ రాష్ట్ర ప్రజలు సహించరు. రాబోయే రోజుల్లో 2024లో కాబోయే ముఖ్యమంత్రి pawan kalyan గారి తరఫున ఈ రాష్ట్ర ప్రజలు మీకు బాగా బుద్ధి చెప్పేదానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి కూడా తెలియజేస్తూ జై హింద్, జై pawan kalyan, జై ఆంధ్ర.
నమస్తే, నా పేరు వెంకటేష్, రైల్వే కోడూరు నియోజకవర్గం. ఈరోజు మన ముఖ్యమంత్రి గారు దత్తపుత్రుడని మా నాయకుడు అధినాయకుడు pawan kalyan గారిని సంబోధిస్తున్నారు. మీరు ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. ఎన్నింటిలో మీరు అవినీతి పుత్రుల్లో మీరు ఒకసారి ఆలోచన చేసుకొని మాట్లాడాలి. కనీసం పట్టాదారు పాసు పుస్తకము అనేది.